గుంటూరు నగర మేయర్ పదవికి కావటి శివనాగ మనోహర్ నాయుడు రాజీనామా చేయడంతో మేయర్ ఎన్నిక నిర్వహించాలని ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల 28వ తేదీన మేయర్ ఎన్నిక జరగనున్న నేపథ్యంలో వైసీపీకి చెందిన చీఫ్ విప్ షేక్ రోషన్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ్ ని ఆదివారం గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలిశారు. తమ పార్టీ ఇచ్చిన విప్ ని ఆయనకు అందజేశారు. ఈ మేరకు షేక్ రోషన్ మీడియాతో మాట్లాడారు. మేయర్ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. మెజారిటీ లేని టీడీపీ జనసేన ఎలా గెలుస్తుందని ప్రశ్నించారు. తమ కార్పొరేటర్లని టీడీపీ ప్రలోభాలకి గురి చేస్తుందని ఆరోపించారు. వైసీపీ కార్పొరేటర్లు విప్ ని గౌరవించి అధిష్టానం సూచించిన మేరకు అభ్యర్థికి ఓటు వేయాలని తెలిపారు. వైసీపీ పాలనలోనే గుంటూరు ప్రగతి బ్రహ్మాండంగా జరిగిందని చెప్పారు.
ఈరోజు మేము ఎలక్షన్ నోటిఫికేషన్ మేయర్కి ఇవ్వడం జరిగింది. దానికి నన్ను చీఫ్ విప్గా అపాయింట్ చేయడం జరిగింది మా పార్టీ వాళ్ళు. దానికి మేము డాక్యుమెంట్ సబ్మిట్ చేసాము. అట్లాగే మా మేయర్ కంటెస్టెంట్ మేము చేస్తూ ఉన్నాము. కానీ మా పార్టీ కార్పొరేటర్ని ప్రలోభాలకి లొంగ తీసుకొని వాళ్ళు క్యాంప్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అయినా కానీ తప్పకుండా మేము మా నాయకుల మాటలతో మేము ఖచ్చితంగా పోటీ చేస్తూ ఉన్నాము. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేసే అధికారం ఉంది. కానీ మా కార్పొరేటర్ని వాళ్ళు బలవంతంగా తీసుకెళ్ళిపోయి ప్రలోభాలకి లోన్ చేసి వాళ్ళు లొంగ తీసుకొని వాళ్ళు ఏదో గెలుద్దామని పబ్బం గడుపుతున్నారు. కానీ మా వైపు ధైర్యంగా ఉన్న కార్పొరేటర్లు అందరూ మాతోనే ఉన్నారు. అది కాకుండా ఎవరన్నా ఒకళ్ళిద్దరు జారిపోయినా కానీ వాళ్ళకి విప్పివ్వడానికి మేము మా పార్టీ వాళ్ళు సన్నద్ధంగా రెడీగా ఉన్నారు. బలం 27 దాకా ఉన్నాం మేము, ఇంకో 2 ఎమ్మెల్సీలు కలుపుకోవాలి. దాన్ని బట్టి మేము తప్పకుండా గెలుస్తామనే నమ్మకం మాకుంది. చూపిస్తున్నారన్న, అదేం లేదు, ఇలా ఏముంది, ప్రలోభాలకు లోన్ చేసి అలా ఇలా చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది. మా వాళ్ళు వెళ్ళేది ఏం లేదన్నా, బలవంతంగా బెదిరిస్తున్నారు, లేకపోతే డబ్బులు ఇచ్చి పిలుచుకుంటున్నారు, వ్యాపారాలు ఆపుతామంటున్నారు, రకరకాలుగా భయపెడుతున్నారు. సరే, భయపడ్డ వాళ్ళు భయపడ్డారు, చేసేదేముంది దానికి. అభివృద్ధి అనేది వాళ్ళు చెప్పుకోవడమేనా? ఎలాగంటే ఇప్పుడు ఈ 9 నెలల్లో వాళ్ళు చేసింది ఏమీ లేదు. దాదాపు మేము మున్సిపల్ కార్పొరేషన్ నుంచి 400 కోట్ల రూపాయలు మేము ఖర్చు చేసాం. మేము ఎంత అభివృద్ధి చేసామో మీ కళ్ళారా కనిపిస్తూ ఉంది. ఈరోజు బ్రిడ్జిలు అంటున్నారు, అవి అంటున్నారు, అవన్నీ కూడా మా ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయి. ఇప్పుడు బ్రిడ్జి విషయాన్ని తీసుకుందాం. బ్రిడ్జి విషయాన్ని తీసుకుంటే 160 కోట్ల బడ్జెట్ దాన్ని ఈరోజు దాన్ని కుదిచ్చి కుదిచ్చి ఇంత చేసి మేము చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అవన్నీ మేము చెప్పడం కాదన్నా, మీకు కూడా తెలుసు. మీరు ఒకసారి అవగాహన చేసుకుంటే మీకే అర్థమవుతుంది దాని గురించి. గుంటలు పూడ్చారన్నా, అవన్నీ మేము ప్రపోజల్ పెట్టినాయి. ఈ 10 నిమిషాల్లో ఏం జరిగిపోవన్నా? ఆర్ఎండ్బి రోడ్లు అవన్నీ కూడా మేము ప్రపోజల్ పెట్టినాయి, మేము చేసినాయి. కాకపోతే దాంట్లో మీరు లోతుగా వెళ్ళి డేట్లు తీస్తే మీకే అర్థమైద్ది, ఏ వర్క్ ఎప్పుడు శాంక్షన్ అయింది అన్నది ప్రతిదీ డేట్లో ఉండిద్ది. ఆ డేట్ల ప్రకారంగానే జరిగిద్ది. అంతేలేగాని ఒక రోజు ముందు వెనక ఏమి ఉండదు కదా. డేట్లు ఎప్పుడు పెట్టారు ప్రపోజల్, ఎప్పుడు శాంక్షన్ అయింది అన్నది మీరు చూస్తే.